వీడియో పెట్టకుండా తర్వాత పెడదాం.
వచ్చినా అన్న ఈ గణేష్ వచ్చినా అవసరం అంబేద్కర్ చౌరస్తా గురు నేను తాళం చేస్తా.
మెల్లగా మెల్లగా మెల్లగా. మళ్ళీ అటు మళ్ళీ చెప్తారు సార్.
రోడ్డు భద్రత మహోత్సవ మాసోత్సవాలు జరుపుకుంటున్నాం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. అందు ఆ ప్రోగ్రాంలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలో ఈ రోడ్డు భద్రత సిగ్నల్స్ గురించి కానీ, ఆ ప్రయాణికులను ఒక చోటు నుండి ఇంకో చోటు చేరవేయడం ఒక ముఖ్య పాత్రగా వ్యవహరిస్తున్న మన డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ తోటి మనకు ఇచ్చే సందేశం ఏంటంటే, అందరూ కూడా ఈ రోడ్డు భద్రతా ఉత్సవాల్లో పాల్గొని వాటిని మనం నోట్ చేసుకొని సిగ్నల్స్ కానీ రోడ్డు దాటడం కానీ, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా మనం దీంట్లో రోజు దీంట్లో ఒక భాగస్వామిగా ఉంటాం. మనం రోడ్డు దాటడం కానీ, బండి నడపడం కానీ, బండిలో కూర్చోవడం కానీ, ఆర్టీసీ బస్సులో బస్సులో ప్రయాణం చేయడం కానీ, ఏదో ఒక విధంగా మనం దీంట్లో పార్ట్ అవుతాం. కాబట్టి ఈ ర్యాలీతోటి ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా రోడ్డు యూజ్ చేసేటప్పుడు, వెహికల్ యూజ్ చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు పాటించి ప్రమాదాలు జరగకుండా, డ్రైవర్ అయితే ఏంది తన బాధ్యత డ్రైవర్ నెరవేరుస్తాడు, ప్రయాణికుడు అయితే ఏంది ప్రయాణికుడి బాధ్యత రూల్స్ ఏమంటే ఆయన పాటిస్తాడు, చిన్న పిల్లలు అయితే ఏంది, స్కూల్ పిల్లలు అయితే ఏంది, ప్రతి ఒక్కరూ దీంట్లో బా వారి వారి బాధ్యతగా ఫీల్ అయ్యి రోడ్డు యాక్సిడెంట్స్ను తగ్గించి ఏ రీజన్ లేకుండా ప్రాణాలు ఏ విధంగా పోతున్నాయి మన రోడ్డు మీద యాక్సిడెంట్లు, ఆటోల్లో కానీ, కార్లలో కానీ, టూ వీలర్స్లో కానీ, ఈ అవేర్నెస్ తోటి ఈ ప్రయా మన ప్రమాదాలు తగ్గుతాయని ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ నెల రోజుల పాటు ఈ ప్రోగ్రాం నడిపిస్తుంది. ఏదో ఒక విధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం యాజ్ పర్ షెడ్యూల్, రేపు ఇంకో ప్రోగ్రాం. కాబట్టి దీన్ని నార్మల్ జనాలు కూడా, సామాన్య ప్రజలు కూడా దీనిలో దీన్ని అవేర్నెస్ తీసుకోవాలని భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది.